తప్పనిసరిగా చేయాల్సింది ఏంటంటే అందరూ కూడా నియమనిష్టలుగా ఇటు వచ్చి ఏంటంటే అమ్మవారికి ఇల్లు శుచి శుభ్రాలు చేసుకోవటం, వివాహాలు అనేవి ఎక్కడా కూడా ఉండవు. అలాంటిది ఈ గ్రామంలో మూడు నెలలు కొలిచేటప్పుడు కూడా వివాహం అనే కార్యక్రమాలు కానీ, శుభకార్యాలు కానీ, పుట్టినరోజులు కానీ ఎటువంటి కార్యక్రమాలు చేయరు. అలాగే అపశృతులు ఏమన్నా జరిగినా సరే మోగా సైగ్గా అన్నట్టుగా, అంటే నలుగురు బంధువులు పిలుచుకొని ఎవరైనా చచ్చిపోయినా కామ్గా సైలెంట్గా మేళ తాళాలు కానీ అవి కానీ పెట్టరు. అలాగే నూతన వస్త్రాలు అనేవి కొనుక్కోరు, కట్టుకోరు. ఈ కార్యక్రమాలు ఈ విధంగా జరుగుతాయి. అలాగే పెళ్ళిళ్ళు కానీ పుట్టినరోజులు కానీ ఎటువంటి శుభకార్యాలు చేయరు. ఏదన్నా అన్నం ముట్టించుకోవాలన్నా అమ్మవారికి కొంచెం పొంగల్ నైవేద్యం తెచ్చుకొని అమ్మవారికి చూపించి అక్కడే ఆ బిడ్డకి, తల్లి ఏదో ఈ కార్యక్రమం ఇలా చేయాలనుకున్నాం, ఈ నెలల బడే చేయాలి కాబట్టి నీ దగ్గర తెలిసి తెలియక ఉంటే తప్పులుంటే క్షమించమని ఆ ప్రసాదాన్ని అమ్మవారి దగ్గర నాకిచ్చి తీసుకొని వెళ్తారు బిడ్డని. ఆ అమ్మవారి ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి. కానీ ఏంటి ఈ విధంగా చేస్తే ఏంటి ఈ విధంగా అనుకుంటారు అందరూ కూడా, ఎక్కడా జరగరు, మరి మీరే ఎందుకు ఇలా చేస్తారంటే మనం ఊర్లో ఉన్న గ్రామంలో ఏ దేవతనైతే ఆవాహన చేసి తీసుకొస్తున్నామో ఆ గ్రామ దేవతని సర్వం ఈ మూడు నెలలు కూడా మనందరం మనసా వాచ కర్మణ క్రియ, అమ్మా నీకు తెలిసి తెలియక తప్పులుంటే క్షమించు, నీ పాదాలకే మేము అంకితం, నిన్నే నమ్ముకున్నాం, మా ఊరిని చల్లగా చూడాలి, ఈ జాతర ఇలా చేయించుకున్నాక ఎటువంటి రోగాలు రొప్పులు కానీ ఎటువంటి రాకోకుండా ఎల్లవేళ నువ్వు చల్లగా కాపాడమని మనం అమ్మవారిని వేడుకుంటాం జరుగుతుంది. ఇదే ఈ జాతర పడమటి జాతర యొక్క మహత్యం. అవన్నీ ఉత్తు మాటలండి, అవన్నీ పుకారి, ఏముండదు. ఈ మూడు నెలలు కూడా క్రతువులు ఆనందంగా సంతోషంగా అమ్మవారిని మెప్పించాలి. ఈ పంబలు అనే వ్యక్తికి కొర్ల బండిలో కూర్చోబెట్టి ఊరు చివరికి తీసుకెళ్ళినా వదిలేస్తాం. కానీ ఏంటంటే ఆ ఊళ్ళో వెంటనే వెనక్కి తిరిగి రాకూడదు కాబట్టి వాళ్ళ గ్రామానికి ఆయన్ని జాగ్రత్తగా సురక్షితంగా పంపుతాం. కానీ ఈ జనం ఏంటంటే తెలియక చచ్చిపోతాడు, వాళ్ళకి ఇన్ని ఇస్తారు అన్ని ఇస్తారు, అవన్నీ ఉత్తి మాటలే. అదేంటంటే నమ్మకంతో ఉంటుంది. ఎవరిని అమ్మవారు బలి కోరుకోదు. అమ్మవారు ఇంకా ఆయుష్ను పోతుంది, ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని అన్నీ కలిగిస్తుంది. కాబట్టి మనం ఇంత జాతర వేడుకుంటున్నాం. అది ఈ విధంగా జరుగుతుంది.